గుడ్ మార్నింగ్ అండి, నేను మీ శ్రీనివాస్ ఎలమంచిలి. ఈరోజైతే తిమరాం సంతకి రావడం జరిగింది. గొర్రెపోతుల సంతకు వచ్చాను, మేకపోతుల గొర్రెపోతుల సంతకి తిమరాం. ఏ విధంగా ఉన్నాయో రేట్లు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎంత అయింది బ్రో? ఎంత అయింది?
1,10,000.
1,10,000.
1,20,000, 1,10,000 కాదు, 1,20,000 అన్న.
ఎన్ని పోతులు?
మరి 6
6 పోతులు కదా.
1,20,000.
1,20,000.
ఒక్కోటి మామూలుగా మా
ఒకటి 20.
20 కేజీలు,
20,000.
20,000.
20,000, 20 కేజీలు కూడా పడుతుంది.
ఒక్కోటి ఎన్ని కేజీలు పడచ్చు?
ఒకటి 20 వస్తుంది, ఒకటి 15 వస్తుంది, 18, 22 వస్తుంటాయి.
రైట్. ఇదండి తిమరాం సంతలో జరిగే సంత, మేకపోతుల సంతకు వచ్చాం. రైట్. అన్నా ఎంత కొన్నారన్నా?
పళ్ళు ఊడిపోయినాయి.
ఎంతకన్నా కొన్నారా? 1,20,000. ఎన్ని పోతులు? 5 పోతులు.
ఏముంది,
1,20,000 అండి, 5 పోతులు.
మరి కట్టరా దెంగడానికి.
ఇదండి తిమరాం సంత మొత్తం. ఇక్కడ పశువులు మొత్తం వస్తాయండి. గేదెలు, ఆవులు, మేకలు, నాటుకోళ్ళు ఫేమస్ అండి. నాటుకోళ్ళకి స్పెషల్ ఫేమస్ అండి ఈ సంత. మేకపోతులు కూడా మంచి దొరుకుతాయండి ఇక్కడ. వెళ్దాం లోపలికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం, రేట్లు ఎలా ఉన్నాయో ఏంటో.
అసలు మోతి మీద
పెడదాం.
ఫోటో చూసిన తర్వాత ఆడు ప్రెస్ ఆర్డర్ బాబు అని అనుకుంటారు. ఇంకా తీయు.
ఎంత అన్నా, ఎంత కొన్నారు?
ఏ బుజ్జి?
ఎంత కొన్నారు?
ఇదా?
కట్టండి కదా, ఎంత కొన్నారు? రేట్ అని చెప్తున్నారు.
యా కొనుక్కున్నాం అండి.
కొనుక్కున్నారా? ఆహా. ఎంత పడింది?
22,000 అట.
22,000. సూళ్ళా ఏంటి? కటింకా? కటింకేనా?
ఇంకే
మీట్ పర్పస్. ఎంత పడుతుంది ఒక్కోటి?
11
అంటే ఎన్ని కేజీలు పడచ్చు?
40 కేజీలు వస్తుందా?
40యా?
30 ఎలాగ వస్తుందా?
30 కూడా కష్టం. ఒక 28, 29.
అలాగేసుకో టార్గెట్. ఏ ఇంక నా ఏ తీసేది ఏ కోట కదా.
బాబాయ్ కొన్నారు ఇవి?
30,000.
ఎంత పడింది?
కొన్ని ఒకటి 15,000.
ఒక్కోటి 15,000.
ఎంత పడుతుంది మాంసం? ఒకటి 15,000 అండి. జత 30 మీద కొన్నారు.
ఒకటి 20 కేజీలు పడుతుంది సార్.
గురు కొన్నారా? ఎంతకే? 13,000. 13,000 కొన్నారండి. బేరం అయితే జరుగుతుంది. ఆ మధ్యలో దాన్ని 12,000కి అడుగుతున్నారండి. రెడ్ దాన్ని 12,000కి. ఏడు అన్నారండి.
చూడాలా.
ఎంత చెప్తున్నామ్మా? రెండు ఎంత చెప్తున్నావు? ఎంత చెప్తున్నావు మరి? చెప్పాలి కదా నువ్వు మనిషికో. పోతలు బయట నుంచి ఎక్కడి నుంచి వచ్చాయండి పోతులు. బయట నుంచి వచ్చాయండి పోతులు ఇవి, మా లోకల్ అయితే కాదు. అన్న ఏ జాతి అన్నవి? ఏటే బ్రీడ్? మహారాష్ట్ర పోతులు. నెల్లూరు జుడిపి అండి. ఎంత చెప్తున్నావు బాబాయ్? ఎంత చెప్తున్నావు? 30. నెల్లూరు జుడిపి అండి, 30 చెప్తున్నారు. ఎంత ఉంటుంది వయసు? 3 సంవత్సరాలు ఉంటుందా? 3 ఉండదు, 3 ఉండదు.
తక్కువ రెండు
ఎన్ని పళ్ళు ఇప్పుడేనా ఉన్నాయి?
ఓ కొసలోనాక.
కోసలు ఉన్నాయా?
మాది ఊరు దూరం, అందుకే వీళ్ళ గురించి చెప్పేస్తున్నాను, అందుకే తెలుసు వీటి గురించి. అందుకే నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి, జుడిపి అనేది జాతి.
పడుతుందిరా, పడుతుంది నీకు.
బాబాయ్ ఏం చెప్తున్నావు? మూడును 3.50, 55 చెప్తున్నావు. బాగా చెప్తా. 3,50,000 చెప్తున్నారండి. బేరం అయితే ఉంటుంది.
మరి
ఏం చెప్తున్నావు అమ్మా? 11,000. 11,000 చెప్తున్నారండి. 9కి అడుగుతున్నారు, ఇవ్వట్లేదు.
రేటు చెప్పాయి. మీ వాడు చెప్తాడు, ఇచ్చి రేటు చెప్తే అడుగుతాం. ఎందుకో 30,000, 50,000, 18,000 అతను పొలం లేకపోయాడు. ఇచ్చి రేటు చెప్పాయి, ఇచ్చి రేటు చెప్పాయి. ఎందుకో ఎవరు పెడతారు?
యూట్యూబ్ మొత్తం అందరూ చూస్తారు. ఇంకా అయిపోయిందండి. ఎంత కొన్నారా? ఎవరిదే? పెద్దదేనండి కోడి.
10,000 16 అన్నారు.
కొనేసారా?
ఏమో ఎవరు కొన్నారట. ఎంత కొన్నారట మరి? ఎన్ని? 4 అయిపోయిందా? అంటే ఇప్పుడు మొత్తం వేసింది కదా, ఎంత ఉంటుంది వయసు?
2 సంవత్సరాల దగ్గర, 3 సంవత్సరాల దగ్గర.
3 సంవత్సరాలే. ఏం చెప్తున్నారండి?
ఏంటండి?
ఎంత చెప్తున్నారు?
పిల్ల చెప్తాను, 4 2 చెప్పాను.
4-2 చెప్తున్నారు. పిల్ల 4-2 చెప్తున్నారండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈయన ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు అంత తెలీదు. ఆ నెంబర్ నాకు తెలియదు, చదువుకోలేదు కదా.
మీది లేదా? సరే, పోనీ అంచనాగా కూడా చెప్పలేరా?
నెంబర్ తీసి ఇమ్మంటావా?
నెంబర్ చూపించండి.
నాకు చదువు లేదు కదా అందుకే.
సరే. ఎన్ని పిల్లలు ఇవి?
ఇయ్యా 30 ఉంటాయి, 30.
30 పిల్లలండి. ఈయన పేరు బంగారు రెడ్డి. మీకు ఎవరికైనా కావాలంటే నెంబర్ చెప్తున్నాను.
రమ్మనండి, నేను వస్తాను.
ఓకే ఓకే. ఏది నెంబరు?
ఓకే,
చూడండి రెండు
7732018711 అండి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకటి 3500, 4000 ఇలా చెప్తున్నారు పిల్ల. పిల్లలు అయితే బాగా వచ్చాయండి, చిన్నపిల్లలు. 3 నెలలు 4 నెలలు పిల్లలు. ఎంత కొన్నావు బాబాయ్? ఏ ఇంకా అమ్మలేదా గురు? అమ్మలేదా?
వీడియో.
చిన్నపిల్లల సంతలోకి వచ్చామండి. చిన్నపిల్లలు ఇవన్నీ 3 నెలలు 4 నెలలు పిల్లలు అవి. నా ఎంత చెప్తున్నారు?
ఏదన్నా పిల్ల 6 చెప్తాను.
ఎంత చెప్తున్నారు? పిల్ల 6500. వయసు ఎంత ఉంటుంది?
3 నెలలు అంతే.
3 నెలలు పిల్ల అండి. పిల్ల 6500 చెప్తున్నారు. మీకు బేరం కూడా ఉంటుంది.
ఎంపాడు దుర్గారావు. దుర్గారావు పేరు.
ఎంపాడ దుర్గారావు. ఫోన్ నెంబర్ ఏం చెప్తావా?
7799526306.
ఓకే,
యూట్యూబ్లో ఎత్తుతారనా? ఫోన్లో వస్తాయి నాకు.
ఫోన్లోనే. మన లోకల్ పిల్లలు అండి ఇవి. లోకలు పెంచుకున్న వాళ్ళకైతే ఇవి బాగుంటాయి ఫాముల్లో కాటిలో. బాబాయ్ ఏం చెప్తున్నావు?
జత 15,500.
జత 15,500 చెప్తున్నారు రైతు. బేరం అయితే ఉంటుంది, ఫైనల్ కాదు. ఇది ఒక లాట్ ఉందండి, పెద్ద లాటే. ఇదేనా? ఏం చెప్తున్నారు పిల్ల?
మనకి వెళ్తే మంద కాదు.
మన
కొన్నాను
కొన్నారు కొన్నారు. ఎంతకి?
6-5.
6500.
ఎందుకంట
పర్వాలేదు పర్వాలేదు పర్లేదు.
ముద్ర పిల్ల మరి చిన్నపిల్లలతో పన్నేం.
అదే అదే పర్లేదు పర్లేదు. ఇంకా 2 నెలల పిల్లలు అండి ఇవి. ఎంత అన్నా?
మేపుకోండి డబ్బులు. 11,000 అడుగుతాను.
నాలుగునా? నాలుగు 11,000 చెప్తున్నారు. బార్గెన్ అయితే ఉంటుంది, బేరం ఉంటుంది. ఇదేం చెప్తున్నారన్నా ఇవి?
అడగా నిన్న కుర్రోడు.
కుర్రాడా? ఓకే ఓకే. చిన్నపిల్లలు అయితే బాగానే వచ్చినాయండి. కేజీలు కాదు, యూట్యూబ్ ఇది. ఇంకా మీ ఫోన్ నెంబర్ చెప్తే మీ ఫోన్లో వస్తా డైరెక్ట్ అన్న. చెప్తారా ఎవరైనా? రండి, తిమరాం సంతాన్ని కొడితే ఈ వీడియో వచ్చేద్ది. అది ఏం చెప్తున్నారు గురు? ఎంత? ఒక్కొక్కటి 7,000. ఒక్కొక్కటి 7,000 అయితే చెప్తున్నారండి. బార్గెన్ అయితే ఉంటుంది. మన వాళ్ళు ఫోన్ నెంబర్ ఏం చెప్తారా ఏండి? ఫోన్ నెంబర్ ఏం చెప్తారా? పర్లేదు చెప్పండి. ఫోన్ లేదా? ఫోన్ లేకపోతే రైతు చెప్పండి, పర్లేదు మీరే చెప్పుకోండి డైరెక్ట్గా. ఈ లాట్కి ఎందుకంటే బేరం చెప్తున్నారు. ఆయన ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. పేరు, మీ పేరు, మీ పేరు, phone number.
Apparao Vakapalli 9010008414.
Okay, మీకు ఏమైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఎల్లుండి ఓపెన్ అవుతుంది యూట్యూబ్లో. బాబాయ్ ఏం చెప్తున్నారు పిల్లలు?
ఏంటమ్మా? ఏమ్మా ఇంకోచ్చా?
ఒక్కోటి ఒక రేటా ఏంటి?
పిల్లలు పెట్టి ఉంటాయి అన్న.
పిల్లలు బట్ట ఎంత మినిమం ఎంత చెప్తున్నారు?
7, 5, 8 వేలు ఉంటాయి అన్నీ.
7 7 7 5 8. ఓకే, పిల్ల బట్టి రేట్ ఉందండి. 7 7 5 8 చెప్తున్నారు రైతు.
500 రూపాయలు తగ్గుతుంది. ఏంటి పెద్దడా? 500 రూపాయలు తగ్గుతుంది.
అవునవును.